అదృష్టం ఉన్నవారు ఏ పని చేసినా పెద్దగా కష్టపడాల్సిన పనిలేదు. వీళ్లు తక్కువ శ్రమతోనే అన్ని పొందుతారు. కొంతమంది మా అమ్మాయి పుట్టగానే కలిసి వచ్చింది, మా అబ్బాయి పుట్టాక కలిసి వచ్చింది అని చెబుతుంటారు. అయితే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మూడు రాసుల్లో జన్మించిన పిల్లలు అదృష్టవంతులుగా పరిగణిస్తారు. వీరు పుట్టగానే తండ్రికి ఆ అదృష్టం సంక్రమిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంతకీ ఆ మూడు రాసులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. తండ్రికి అదృష్టాన్ని తెచ్చే ఆ మూడు రాసుల్లో మొదటిది మిథున రాశి. మిథున రాశిలో జన్మించిన పిల్లలు చాలా తెలివైనవారు, కష్టపడి పనిచేసే తత్వం కలవారు, అన్నింటిలో ముందంజలో ఉంటారు. అందుకే ఈ రాశివారు ప్రతి విషయంలోనూ విజయం సాధిస్తారు. అంతేకాదు, ఈ రాశివారు తమ కుటుంబ సభ్యులతో కూడా అత్యంత ప్రేమగా ఉండి అందరి చేత గౌరవం పొందుతారు. అందుకే తండ్రికి కూడా చాలా అదృష్టవంతులుగా పరిగణిస్తారు. రెండవది కన్యారాశి. కన్యారాశి వారి మెదడు చాలా స్పీడ్గా పనిచేస్తుంది. వీరి పదునైన తెలివి, అదృష్టం కారణంగా వేగంగా అభివృద్ధి చెందుతారు. అంతేకాదు, ఈ వ్యక్తులు ప్రతి చోటా తమ సొంత గుర్తింపును సృష్టించుకుని ఎల్లప్పుడూ విజయం సాధిస్తారు. వీరికి సంపద, సుఖాలకు లోటు లేదు. వారి ఈ తెలివితేటల వల్ల పనిచేసే ప్రతి చోట ఒక ప్రత్యేక గుర్తింపును సృష్టించుకుంటారు. ఈ రాశివారు తమ తండ్రికి కూడా అదృష్టాన్ని తీసుకువస్తారు. మూడవది ధనస్సు రాశి. ధనస్సు రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశి వారిపై బృహస్పతి ప్రత్యేక అనుగ్రహం ఇంట్లో ఆనందం, శ్రేయస్సు తెస్తుంది. ఈ రాశిచక్రం పిల్లలు చాలా అదృష్టవంతులు. వీరు వెళ్లే ఇంట్లో లక్ష్మి కొలువై ఉంటుందని చెబుతారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.